కృతజ్ఞతాభినందనలు. ప్రపంచ ఆదివాసీల దినోత్సవ వేడుకలకు విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు మోదకొండమ్మ ఆలయం అభివృద్ధికి 2 కోట్ల రూపాయల నిధులతో పాటుగా గిరిజన ప్రాంత అభివృద్ధికి వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి గిరిజనుల జీవగుండె జీవో నెంబర్ 3 పై ఒక స్పష్టత ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు, పాడేరు నియోజకవర్గం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఈశ్వరి గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున, రాఖీ పండుగ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ప్రాంతానికి రావడం చాలా చాలా మేము అదృష్టం చేసుకున్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న వారు రావడమే కాదు, మా ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ ఏదైతే కొన్ని వరాల జల్లు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా అందరి ఆరాధ్య దైవం మోదకొండమ్మ తల్లి ఆలయానికి 2 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. వాటితో పాటు ఇంకా మహిళా రైతుల్ని ప్రోత్సహించాలని కాఫీ తోటల్ని, 1,00,000 ఎకరాల కాఫీ తోటల్ని పెట్టడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా వారు తెలియజేశారు. అంతేకాదు, టూరిజం ఏదైతే ఉందో, వంజంగి హిల్స్ టూరిజం ఉంది. ఆ టూరిజంని ఇంకా డెవలప్ చేయాలంటే స్టే హోమ్స్, అంటే మన ఇంటి దగ్గరే వచ్చినటువంటి టూరిస్టులకి ఒక స్టే హోమ్గా ఇచ్చి మన గిరిజన సాంప్రదాయంలో వారికి ఫుడ్ కూడా అందిస్తే ఇంకా టూరిజం డెవలప్ అవుతుంది అన్నటువంటి కాన్సెప్ట్ని కూడా నిన్న టూరిజంను కూడా ప్రమోట్ చేయడమే కాదు, ఇంకా డెవలప్ చేస్తానని మాకు మాట ఇచ్చారు. వీటన్నిటితో పాటు ఇంకా రోడ్ల విషయంకి వస్తే, ఏదైతే డోలీ మోతలని ఈరోజు కేకలేస్తున్నారో, గతంలో డోలీ మోతలు లేకోకుండా రోడ్లు ఇచ్చినటువంటి ఘనత మా చంద్రబాబు నాయుడు గారే. ఇంకా అస్సలు డోలీ మోతలే లేకోకుండా రోడ్లని వేస్తామని కూడా మాకు నిన్న వారు హామీ ఇవ్వడం నిజంగా మా అందరికీ అదృష్టం. అన్నిటికన్నా ముఖ్యమైనది GO number 3. YSR Congress party పాపం ఎమ్మెల్యే నిన్న చాలా, అంటే ఆయన తెలుసో తెలియకో నాకు తెలియదు కానీ జీవో నెంబర్ 3 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారని అందరికీ తెలుసు. నిన్న వారు వస్తున్న క్రమంలో నిజంగా ఏమాత్రం విజ్ఞత ఉన్నా మా పాడేరు గౌరవ శాసనసభ్యులుగా సభలో మా అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి వారికి జీవో నెంబర్ 3 గురించి అడిగుండుంటే ఒక గౌరవం ఆయన దక్కుండేది. కానీ వారు చేసినటువంటి చేష్టలు ఏదైతే ఉందో అది నిజంగా అందరూ కూడా నవ్వుకుంటున్నారు.
కింద అప్పుడు ఇచ్చారు రాజ్యాంగంలో. ఇప్పుడు 5(2) కింద ఇస్తే నిలుస్తుంది కూడా అంటున్నారు. కానీ నిలవకపోతే మళ్ళా 5 10 ఏళ్ళు పోతుంది. బెనిఫిట్ రావాలి, మీకు న్యాయం చేయాలి. మీ అందరితో మాట్లాడి వీలైనంత తొందరలో, అత్యంత తొందరలో నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఒక్క మంచి పని ఈరోజు చేయాలంటే సాయంత్రం వరకు కూడా వెయిట్ చేయను, ఉదయమే చేసేస్తా. అది నా మనస్తత్వం.
కానీ కరెక్ట్ ఆన్సరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సభలో చెప్పడం జరిగింది. మీ ముక్కు నేలకు రాస్తారా అంటే ఈరోజు జీవో నెంబర్ 3 ఇచ్చిందే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో దాన్ని సుప్రీంకోర్టు కొట్టేస్తే దానికి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మళ్ళా అంతకన్నా 100% అన్ని విధాలా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వారు ఎంతో విశ్వ ప్రయత్నాలు చేస్తూ వర్క్షాపులు కానీ అందరి యొక్క అభిప్రాయాలు కానీ న్యాయ అడ్డంకులు లేకుండా తీసుకునేటటువంటి తీరు కానీ సంవత్సర కాలంగా చేపడతా ఉంటే ఇంకా వీరు బురద జల్లే మాటలు బురద జల్లినట్టుగా ఉండడం వలన దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పడం జరిగింది. వివేకా గారి హత్య ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేశారు. అలాగే ఈ జీవో నెంబర్ 3 కూడా పోగొట్టిందేమో సుప్రీంకోర్టు 50%కి పెడితే వైసీపీ వాళ్ళు కనీసం దాని మీద స్పందన లేకోకుండా ఈరోజు తగుదనమ్మా అని చెప్పి జీవో నెంబర్ 3 ఇవ్వకపోతే అడ్డుకుంటామంటారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, గిరిజన ప్రాంతాలు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరగాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి దయవల్ల. గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ వల్లే జరగబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల నుండి గిరిజన ప్రాంతానికి ఏం చేశారని ఈరోజు సూటిగా అడుగుతున్నాను. నిజంగా ఆ రోజు 2018లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాడేరు ఆదివాసీ దినోత్సవం రోజున రావడం అదొక చరిత్ర అయితే, నిన్న కూడా వచ్చి గిరిజనులతోనే కాదు, పార్టీ కార్యకర్తలతో కూడా అన్ని విషయాల్ని దిశానిర్దేశం చేసినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా అది నిన్న మా కార్యకర్తల్లోనే కాదు, మా ఆదివాసీలకు కూడా అది చాలా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఒక గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు కేంద్రంలో కూడా ఒక కీలకమైనటువంటి పొజిషన్లో తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ఏజెన్సీ పాడేరు రావడం, ఇంకా మా గిరిజన ప్రాంతం ప్రపంచ దేశాలతో కూడా కాఫీ అనుసంధానం అంటే ఉత్పత్తులు కానీ, ఇక్కడ పండుతున్నటువంటి పసుపు కానీ, వీటన్నిటితో ఎంఓలు కూడా నిన్న చేసుకోవడం జరిగింది. అంటే మొన్న చెప్పడం జరిగింది, ఎక్కడైనా ఎవరైనా వచ్చినప్పుడు, పెద్దలు ఎవరైనా వచ్చినా దేశం నుంచి కానీ విదేశాల నుంచి కానీ వచ్చినప్పుడు శాల్వా కప్పి నేను అరకు కాఫీని ఇచ్చి పంపుతానని. అంటే మన కాఫీకి అంత గుర్తింపు తెచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు కాదా అని నేను వైసీపీ వాళ్ళని అడుగుతున్నాను. ఇవన్నీ ప్రజలకు సంబంధించింది, ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి సంబంధించింది. వీటితో పాటు P4 ఏదైతే ఉందో బంగారు కుటుంబాలకి వాళ్ళని దత్తత తీసుకోవడానికో లేదంటే వాళ్ళకి ఆసరాగా ఉండడానికి మార్గదర్శులు కూడా ఈరోజు ఆ సిస్టమ్ తీసుకురావడం వలన కనీసం పేద కుటుంబాలకి కొన్ని కొన్ని కుటుంబాలకైనా అది ఆర్థిక సహకారం అందుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు నిజంగా నిన్న రావడం వల్ల మా అందరికీ అది చాలా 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 గిరిజనులకే కాదు, మా పార్టీ క్యాడర్కే కాదు, ఇది చాలా మాకు అదృష్టం. వారు ఏదైతే దిశానిర్దేశం చేసినటువంటి విషయాలు ఉన్నాయో ఖచ్చితంగా మా పార్టీ క్యాడర్ మేము దాన్ని మేము ఖచ్చితంగా అది శిరసావహిస్తాం. అంతేకాదు, ఎక్కడెక్కడైతే రోడ్లు లేకపోయినా, ఎక్కడైతే డెవలప్మెంట్ లేకపోయినా అక్కడ అవన్నీ కూడా ప్రజల ద్వారా తెలుసుకొని అది ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి ఆ డెవలప్మెంట్ కూడా మేము చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మా మీద అంత ప్రేమ పెట్టుకొని నిన్న ఆదివాసీ దినోత్సవం రోజున మాతోనే రోజంతా గడిపి చాలా ఓపికగా మా యొక్క కష్టాలని, మా యొక్క సమస్యల్ని విని దానికి తగ్గ దిశానిర్దేశం చేస్తూ దానికి తగ్గ నిధులను కూడా కేటాయిస్తానని చెప్పి వారు నిజంగా వారు ఒక మాట అన్నారు. నాకు మరలా జన్మంటూ ఉంటే నేను ఇక్కడ ఈ ప్రాంతంలోనే పుట్టాలని నేను అనుకుంటున్నానని. నిజంగా అది ఎంతో మా మీద అంత ప్రేమ ఉంటేనే ఆ మాట అనగలుగుతారు. అంత గొప్ప మనసున్నటువంటి మహానాయకుడు మా చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున మా ప్రాంతం వచ్చి, మా ఊరికి వచ్చి మమ్మల్ని అందరినీ పలకరించి మాకు వరాల జల్లు కురిపించి మా మళ్ళా జీవో నెంబర్ 3ని మళ్ళా దానికి తగ్గ ప్రత్యామ్నాయ మార్గాలు చూపిస్తానని ఏదైతే మాకు మాట ఇచ్చారో వాటన్నిటికీ మా అందరి తరపున వారికి మరొక్కసారి మా అందరి తరపున శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే కాలంలో మళ్ళా పార్టీని బలోపేతం చేయడమే కాదు, ఇక్కడ గెలిపే లక్ష్యంగా మా కార్యకర్తల్లో నిన్న ఒక బలమైనటువంటి ఒక నిర్ణయాన్ని మేమంతా కూడా తీసుకొని రాబోయే స్థానిక సంస్థల్లో కూడా, అంతేకాదు సార్వత్రిక ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని మేము గెలిపించుకునే దానికి కార్యకర్తలంతా సిద్ధంగా ఉన్నాము. రేపు ఈరోజు 10వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపల అన్నదాత సుఖీభవ మొన్న ఏదైతే రైతులకు ప్రతి ఒక్క రైతుకి కేంద్రం ఇచ్చినటువంటి 2,000తో పాటు 5,000 రూపాయలు, అంటే ఫస్ట్ విడత 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు, మూడో విడత 6,000 రూపాయలు, టోటల్ కేంద్రం ఇచ్చే డబ్బులతో మొత్తం టోటల్ 20,000 రూపాయలని చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ఏదైతే మాకు కూటమి ప్రభుత్వం అందిస్తుందో దాన్ని రేపు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాలి అని చెప్పి పార్టీ ఒక ప్రతిష్టాత్మకంగా ర్యాలీలు నిర్వహించాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మాకు మార్కెట్ యార్డ్లు పాడేరులో ఒకటి, చింతపల్లిలో ఒకటి ఉంది. సో పాడేరు మార్కెట్ యార్డ్ పరిధిలో ఉన్నటువంటి మండలాలు పాడేరు, జీమాడుగుల వరకు రేపు 12వ తారీఖున ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించుకుంటాం. అలాగే 14వ తారీఖున చింతపల్లి, కొయ్యూరు, జీకే వీధి మండలాల ఆ పరిధిలో ట్రాక్టర్లతో ర్యాలీగా రైతులు అందరం కలిపి నిర్వహించుకోవడానికి పార్టీ ఆదేశాలు ఇచ్చింది కనుక దాన్ని మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం. పార్టీ ఏది చెప్పినా ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు ఏదైతే ఉందో, డోర్ టు డోర్ ఉందో, దాన్ని ఇప్పటికీ మేము మా కార్యకర్తలంతా గ్రామాలకు వెళ్ళి చేస్తున్నాం. పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పనిని మేము చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఏదైతే పార్టీ ఆదేశాలు ఉన్నాయో వాటిని తప్పకుండా మేము పాటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.